మాట్లాడడానికి ఏం లేదు ఒక విశ్వన్న ఎంత మంచి ఈవెంట్ స్టార్ట్ చేసిండంటే ఒక ఫస్ట్ స్టేట్లో నూట అరవై నాలుగు సెంట్రల్లో విజయం పొందినందుకు అక్కడ ఎవ్వరి పనిలో వాళ్ళకు ఉన్నారు మినిస్టర్ ఇచ్చేటోళ్ళు మినిస్టర్ ఇచ్చేళ్ళు పనిచేసేటోళ్ళు పని చేసేళ్ళు ఎంప్లాయీస్కి ఏం చేయాలో పని స్టార్ట్ అయిపోయింది మరి ఇక్కడ గెలిపించిన వాళ్ళు అందరూ ఎక్కడ కలవాలని చూస్తే సంధ్యా ఫంక్షన్ తీసుకొచ్చిండు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరం కూడా ఒకసారి గట్టిగా అరిచి విశ్వ గారికి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన ఒకసారి గట్టిగా ఓసుకోవాలి అందరు సార్ ఇవాళ కార్యక్రమానికి కారకులైన మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్స్ సార్ మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం ఆశయం చాలా గొప్పది కాబట్టి ఈరోజు మీరు అందరూ అనుకుంటున్నారు గెలిచిల్లు గెలిచిల్లు అని కాదు గెలిపించింది ప్రజలు గెలిపించింది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు అక్కడి కార్యకర్తలు నిద్ర లేకుండా పవర్ స్టార్ గారి ఒక్క మాట మీద వాళ్ళు నిద్ర లేకుండా ఒక్కొక్కరు ఒక్కొక్క పవన్ కళ్యాణ్ లాగా తిరిగి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన నారా చంద్రబాబు గారికి ఈ డ్యాస్ మిచ్చలి ఆ తెలుగుదేశం కార్యకర్తలకు ఆ బీజేపీ కార్యకర్తలకు అలాగే పవర్ స్టార్ జనసేన కార్యకర్తలందరికీ ఇండస్ట్రీ తరఫు మొత్తం నేను మొత్తంగా నేను చేస్తున్న సలాం ఎందుకంటే విజయం తీసుకుపోయి అనేక పాదాల దగ్గర పెట్టిండు నువ్వు గెలవలేదు గెలవలేదు అంటే గెలుపు ఎలా ఉంటుందంటే ఇండియన్ పొలిటికల్ హిస్టరీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూపించడానికి ఒక పవర్ స్టార్ ఉంటాడు పవర్ స్టార్ పుడతాడు ఫెయిల్ అయినాడే పవర్ఫుల్ లీడర్ గా అని చెప్పేసి ఈ రోజున నా డిప్యూటీ సీఎం గా మన ముందుకు వచ్చాడు మన గుండెలో ఉన్నాడు మన పవర్ స్టార్ అన్నయ్య ఎప్పటికీ ఆ రాష్ట్ర ప్రజలకు అందరికీ మంచి జరగాలని మంచి చేస్తారని అంత బలాన్ని భగవంతుడు ఇవ్వాలని చిరకాలం వీళ్ళే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ లవ్ యు పవన్ అన్నా లవ్ యు నాగబాబు అన్నా ఇంకొకరి గురించి చెప్పాలి ఏ ఫీల్డ్ అయినా హ్యాట్రిక్ కొట్టది మా బాలేబాబే బాబు గారు ఎక్కడైనా అది హ్యాట్రిక్ కొట్టాల్సిందే మా బాబు గారు కూడా ఇక్కడి నుంచి వెళ్ళి మేము మా అందరి తరఫున కంగ్రాచులేషన్ తెలియజేస్తూ వన్స్ అగైన్ లవ్ యూ ఆల్ కార్యకర్తలుగా మీరు ఉన్నారు మీరందరూ కార్యకర్తలు కాదు ఒక్కొక్క రక్త బొట్టు కాబట్టి జన సైనికులందరికి మనస్ఫూర్తిగా లవ్ యు ఆల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఆ రచ రవి థ్యాంక్ యూ చాలా అద్భుతంగా మాట్లాడు ఆమె బేస్ మైక్ అవసరం లేదు వీడియో చూస్తాను బాలే బాబు గారు ఆ బాలే బాబు అభిమాని మేము కూడా అతను చాలా అద్భుతంగా మాట్లాడు రచ్చ రవి తమ్ముడు పర్లేదు మీరు అలా ముందుకు వెళ్తూ ఉండాలి మైక్ కి వెళ్తూ ఉండాలి థ్యాంక్ యూ రాచర్ రవి గారు